హాయ్ హలో అండి, welcome back to our channel M V P officials two nine five. Hi hello అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈరోజు వచ్చేసి మన హొటల్ style idli అండి. స్మూత్గా ఉంటుంది, స్పాంజీ లాగా ఉంటుందండి. మార్నింగ్ పెట్టినా ఈవినింగ్ దాకైనా చాలా స్మూత్ అయితే ఉంటుంది, మెత్తదనం. అలాంటి రెసిపీ మీకు కావాలి అంటే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ దాకా చూసేయండి. ఎందుకంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఏంటంటే మీకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ వచ్చేసేసి నేను రెండు కేజీల మినపగుళ్ళు అండి. రెండు కేజీల మినపగుళ్ళకి ఎనిమిది కేజీల రవ్వ అయితే తీసుకుంటున్నాను. నేను ఇప్పుడైతే నేను ఎప్పుడైనా సరే లూజ్ అనేది వాడనండి మినపగుళ్ళు. నేను లక్ష్మీ బ్రాండ్ కానీ అలానే డబల్ హార్ట్స్ మినపగుళ్ళు కానీ వాడతాను. ఈ రెండు ఏదైనా సరే నేను ప్యాకెట్ ఐటమే వాడతాను. లూజ్ అయితే మనకి అంత బాగోదండి, క్వాలిటీ అస్సలు బాగోదు. ఎప్పుడైనా సరే మనం ఏదైనా చేసేటప్పుడు ఇడ్లీ కానీ దేనికైనా సరే క్వాలిటీ అనేవి మినపగుళ్ళు కంపల్సరీ అండి. తీసుకొని రెండు కేజీల మినపగుళ్ళు నానబెట్టేసుకోండి. ఒక నానబెట్టుకునే విధానం ఏంటంటే గంట గంటన్నరకి మించి ఎక్కువసేపు అయితే మినపగుళ్ళు అసలు నానబెట్టొద్దండి. ఒక గంట గంటన్నర అంతకు మించి ఎక్కువసేపు నానబెట్టొద్దు. మీకు అలా నానబెడితే ఏంటంటే పిండి అనేది వదగదు. గ్రైండర్లో వేసి కొంచెం కొంచెం అనేది వాటర్ పోసుకుంటూ బాగా మెదమెదలాడిపోవాలండి. బాగా మనకేంటంటే పొంగు రావాలన్నమాట. మినపగుళ్ళు రుబ్బే కొందుకు మనకి పొంగులాగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను చూడండి, బాగా పొంగు పొంగుగా వస్తుంది. అలానే ఎక్కువ పిండి అనేది ఒదిగిద్ది అనమాట మనకి. ఇలా ఒదిగినప్పుడు మనం ఒక దాంట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఎనిమిది కేజీల రవ్వ అండి శుభ్రంగా నానబెట్టేశాను. ఒకటికి నాలుగు సార్లు కడుక్కోవాలి రవ్వ ఎప్పుడైనా సరే. అప్పుడు మీకేందంటే తెల్లగా వస్తాయన్నమాట ఇడ్లీలు. ఎంత తెల్లగా వస్తాయంటే అంత తెల్లగా వస్తాయండి. ఇది ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కొని వడబెట్టేసుకోవాలన్నమాట. ఇలా శుభ్రంగా కడుక్కొని వడబట్టేసుకుంటే మనకి పిండే అవసరం ఏమి ఉండదండి. వడబట్టేసుకున్న తర్వాత ఫైనల్లీ ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు నేను ఇడ్లీ పిండి రుబ్బాను కదా, ఆ దబరాల్లోకి అనేది ఈ ఇడ్లీ రవ్వ అంతా వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఉండలేమీ లేకుండా బాగా బీట్ చేయాలన్నమాట. ఎంత బాగా కలిపితే మీకు అనేది ఉండలు అనేది ఉండదు. మనకి గమనించారో లేదో చూడండి, మనకి ఇడ్లీ పిండి ఎంత వదిగిందంటే అంత వదిగిందండి. అదే కనుక మీరు మిక్సీలో వేసుకోవాలి అనుకుంటే ఒకటికి మీరు రెండు కేజీల రవ్వ అయితే తీసుకోండి. మనం ఏదైతే ఒక కప్పు కానీ గ్లాసు కానీ వాడతామో అదే గ్లాస్తో రెండు కప్పులు రవ్వ అనమాట. ఎందుకంటే గ్రైండర్లో వేస్తే పిండి బాగా ఒదిగిద్ది. మీరు మిక్సీలో వేసినట్లయితే పిండి అంతసేపు వదగదండి. ఎందుకంటే ఇది వివరంగా చెప్తున్నాను. ఒకవేళ మిక్సీలో వేసుకునే వాళ్ళు నాలుగు రవ్వ వేసుకుంటే మాత్రం అస్సలకి బాగోదండి. ఇది ఒకటి గమనించుకోండి.
మనం మిక్సీలో వేసినా సరే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా మనకి నురగొచ్చేటట్టు రుబ్బుకోవచ్చు, మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మనం కలుపుకున్నాం కదా, ఇది అనేది మార్నింగ్ దాకా అనేది మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డేకి మీకు అనేది బాగా పొంగి భలే ఉంటుందండి. పొంగి బాగా నిండుగా పొంగిద్ది అనమాట. చూసేయండి, చూసారా, నిండుగా పొంగిందనమాట. దీ నిండుగా పొంగింది కదా. ఇప్పుడు దీనికి రుచికి తగినంత సాల్ట్ అనేది వేసేసుకోండి. రుచి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది ఏమీ అక్కడక్కడ సాల్ట్ లేకుండా శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. ఇలా శుభ్రంగా కలుపుకున్న తర్వాత మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో అనేది ఇడ్లీలు అనేది వేసేసుకోండి. ఇక్కడ మా హోటల్లో వచ్చేసండి ఇంత పెద్దగా ఉంటాయి చూడండి ఇడ్లీలు అనేది. పది రూపాయలకి రెండు ఇడ్లీలండి. ఎంత బాగుంటాయో ఈ కుక్ అయిన తర్వాత చూసేసేయండి. ఇలా ఒక్కొక్కటి అనేది మీరు ఇలా మడత పెట్టుకుంటూ ఇడ్లీ పాత్రలో అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది టెన్ మినిట్స్ అనేది ఉడకనియాలండి. టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇడ్లీలు చూసారా బాగా ఉడికిపోయాయి. మనం ఇలా టచ్ చేసి చూస్తే అంటుకోకూడదండి. అంటుకోకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనమాట. ఇలా ఒక్కొక్క రేక్ అనేది తీసుకుంటూ మూత అనేది పెట్టేసుకోండి. చూసారా అండి, ఇవి ఇడ్లీలండి పది రూపాయలకి కేవలం రెండు ఇడ్లీ అండి. మీకు ఇంత సైజులో ఇంత క్వాలిటీగా మీకు ఎక్కడా దొరకదు ఇడ్లీ అనేది. ఎక్కడైనా సరే ఈ ఇడ్లీలు అనేది మ్యాక్సిమం రెండు ఇడ్లీ ఇరవై రూపాయల పైకే ఉంటుంది అనమాట. మా ఊర్లో వచ్చేసేసి కేవలం టెన్ రూపీస్కి టూ ఇడ్లీస్ అనమాట. ఇది ఎక్కడో కాదండి, మీకు మళ్ళీ పల్నాడు జిల్లా పల్నాడు జిల్లా గురజాల మండలం అంబాపురం గ్రామంలో అండి టిఫిన్ అండి. ఇది Navya tiffin and cool drinks అనమాట. షాప్ నేమ్ వచ్చేసేసి. ఇడ్లీలు అయితే టిఫిన్ అయితే పర్ఫ్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ చుట్టుపక్కల ఏమన్నా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు ఎలా ఉన్నాయో నాకు డైరెక్ట్గా చెప్పండి. చూసారా అండి, ఇడ్లీస్ ఎంత పెద్ద పెద్దగా తెల్లగా ఉన్నాయి కదండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది ఎక్కడి దాకా వెళ్ళిందో నాకు తెలియాలి అంటే మీరు కంపల్సరీ మీ ఊరు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన videos కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.